తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ జన్మదిన వేడుకల్లో భాగంగా చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణం నందు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా విపిక్ థియేటర్ మేనేజర్ రాజారెడ్డి విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించారు. చిరంజీవి సేవా సంఘం అధ్యక్షుడు మాబాషా మాట్లాడుతూ, మా అన్నయ్య డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తితో మెగా పవర్ స్టార్ జన్మదిన వేడుకల్లో భాగంగా సూళ్లూరుపేట పట్టణం నందు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు 63 మంది రక్తదాతలు పాల్గొని రక్తదానం చేశారని, రక్తదానం చేసిన మెగా అభిమానులకు, జన సైనికులకు, పట్టణ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. పట్టణంలో ఎవరికి రక్తం అవసరమైనా మమ్మల్ని సంప్రదిస్తే మా వంతు బాధ్యతగా రక్తం అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి సేవా సంఘం సభ్యులు హరిబాబు, శివ, రేవంత్, బాబు, కోటి, శ్రీరామ్, సూర్య, చరణ్, సురేంద్ర, నాగరాజు మరియు జనసేన నాయకులు రమణ, రాజా, దాస్, రాము మరియు కమ్యూనిస్టు పార్టీ నాయకులు రియాజ్ మరియు ఎక్స్ కౌన్సిలర్ అలవల హైమావతి గారు, ఆటో యూనియన్ సభ్యులు బాలాజీ, బాషా మరియు నెల్లూరు Indian Red Cross blood bank సిబ్బంది, మోటివేటర్ మధుసూదన్ రావు, అధిక సంఖ్యలో రామ్ చరణ్ అభిమానులు పాల్గొన్నారు.
చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో ముందస్తు జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని సూళ్లూరుపేట పట్టణంలో చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా ఆయన జన్మదిన వేడుకల నందు మెగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ రక్తదాన శిబిరంలో మెగా అభిమానులు, జన సైనికులు, పట్టణ ప్రజలు, స్వచ్ఛంద రక్తదాతలు పాల్గొని సుమారు 70 మంది రక్తదానం చేయడం జరిగింది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారు మంచి సినిమాలు చేస్తూ ముందుకు సాగుతూ రానున్న రోజుల్లో గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.